కార్తీక మాసం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల ఇరవైన రాజన్న దర్శనానికి వస్తున్నారని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. తెల్లవారుజామున vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని కోడి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ గెస్ట్ హౌస్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ రాజన్న ఆలయ అభివృద్ధి, పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టుల పనులు, టెక్స్టైల్ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లామన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సమయంలో ధనిక రాష్ట్రంగా ఉందని, తాము అధికారంలోకి వచ్చే నాటికి అప్పుల్లో ఉందన్నారు. ధాన్యం కొనుగోలులో రైతులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నామని, సన్న రకం ధాన్యానికి ఐదు వందలు బోనస్ ఇస్తామని, భవిష్యత్తులో రైతులు సన్న రకం ధాన్యం సాగు చేయాలన్నారు. గత ప్రభుత్వంలో అధికారులు, ప్రజాప్రతినిధులు తమ అభిప్రాయం చెప్పడానికి, ప్రజలు నిరసన వ్యక్తం చేయడానికి ఉండేది కాదని, ప్రజాపాలనలో స్వేచ్ఛ ఉందన్నారు. Vemulawada temple డెవలప్మెంట్ అథారిటీ ఉండగా బోర్డు వేయడానికి లేదని, బోర్డు ఏర్పాటుకు గల మార్గాలను పరిశీలిస్తామన్నారు.
మాస సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు vemulawada రాజన్న దర్శనానికి వస్తూ రాజన్న దేవాలయ అభివృద్ధితో పాటుగా సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి టెక్స్టైల్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వర్గాల అభ్యున్నతికి సంబంధించి ఇక్కడ కొన్ని కార్యక్రమాలు తీసుకోబోతా ఉన్నారు. అది ఈ ప్రాంత అభివృద్ధి, ఇరిగేషన్ పరంగా కొత్త ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నటువంటివి కావచ్చు, ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించిన విషయం లోపల నేను మరియు vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, మానకొండూరు శాసనసభ్యులు, చొప్పదండి శాసనసభ్యులు అందరం కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించిన ప్రజా సమస్యలు వారి దృష్టికి తీసుకుపోయి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటా ఉన్నది. చారిత్రాత్మకంగా జరిగినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు, తెలంగాణ ఏర్పడ్డ నాడు ధనిక రాష్ట్రంగా ఏర్పడ్డ తెలంగాణ పది సంవత్సరాల పరిపాలన తర్వాత ఏడున్నర లక్షల కోట్ల అప్పుతోటి ఈరోజు మాకు ప్రజలు అధికారం వచ్చింది. ఈ యొక్క సందర్భంలో ఎటువంటి భూములు అమ్మకుండా, ఏవి కూడా వివిధ కొత్త కార్యక్రమాలు చేయకుండా ఒకటో తారీఖు జీతాలు ఇవ్వడం కావచ్చు, ఇవాళ ఆర్టీసీలో ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కలుగజేయడం కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం మందికి ప్రజలకు అందుతూ ఉన్నటువంటి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కావచ్చు, అన్నిటికంటే ఎక్కువగా రైతు రుణమాఫీ ఒక లక్ష రూపాయలు మాఫీ చేయడానికి ఐదు సంవత్సరాల్లో ఐదు ఆరు కిస్తులు తీసుకున్నటువంటి పరిస్థితి. అటువంటిది చారిత్రాత్మకంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయింది. ఎప్పుడు కూడా అణచివేతను ఒప్పుకోరు. ఈ అణచివేత లేకుండా, అంటే అణచివేత అంటే లాఠీ పట్టి కొడుతూ ఊరుకోరు. మళ్ళా ప్రజాస్వామ్య పద్ధతిలో సభలో మాట్లాడండి. సభ రాత్రి మూడు మూడు గంటల దాకా సభ నడిపినాం. మీరు గతంలో సభలు కూడా నడపడానికి మీకు ఇష్టం లేకుండే సభ నడిపినాం.
ఇందిరా చౌక్ ధర్నాను ఓపెన్ చేసినాం. ఇవన్నీ మూడు కాకపోతే కోర్టు ఉంది, ప్రెస్ కూడా మాట్లాడుకోవచ్చు. మేము ప్రెస్ కూడా ఏం రోజు పొద్దున చూస్తుంటే వార్తలు ఎట్లా వస్తున్నాయో చూస్తున్నాయి, ప్రతిపక్షాలకు సంబంధించిన వార్తలు కూడా అనేక రకాల పెద్ద పెద్ద వార్తలు వాళ్ళే కూడా వస్తూ ఉన్నాయి. ఇలా మాట్లాడుతూ ఉన్నారు కిషన్ రెడ్డి గారు. అసలు ఆయన ఆ మంత్రికి అర్హుడా కాదా నాకు తెలియదు. అధికారిని కొట్టడం తప్పే, కానీ అరెస్ట్ చేస్తారా? ఏం చేయమంటావు మంత్రి గారు? సలహా చెప్పు తెలంగాణ ప్రభుత్వానికి. అరే ఒక కేంద్ర మంత్రి ఉండి ఒక అధికారుల మీద జరిగిన దాడిని మేము నిరసన అయిపోద్ది అంటలేం. నిరసన అన్ని రకాలుగా ప్రజాస్వామిక విధానంగా ఉంటే మాకే అభ్యంతరం లే. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఇలా సర్వే జరుగుతూ ఉంది, సర్వేలా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బందికర ప్రశ్నలు లేవు. దాన్ని కూడా దుష్ప్రచారం చేసిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతారు, ఎక్కడ బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని అడగడం తప్ప ఈ దుష్ప్రచారాన్ని నమ్మక ప్రజలు కూడా ఇప్పటి వరకు దాదాపు.